హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరి ఫిలిమ్స్లో మీ ఫేవరెట్ ఫిలిం ఏదో కింద కామెంట్ చేయండి. ఈరోజు మనం నైన్టీన్ ఎయిటీ సిక్స్లో వీళ్ళిద్దరి మధ్య కేవలం రెండు వారాల గ్యాప్లో బాక్స్ ఆఫీస్ దగ్గర జరిగినటువంటి బీభత్సమైన బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ గురించి, ఈ బాక్స్ ఆఫీస్ వార్లో ఎవరు విజేతగా నిలిచారు, ఎవరి సినిమా పెద్ద సక్సెస్ని సాధించిందనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. టాలీవుడ్లోనే బిగ్గెస్ట్ మాస్ హీరోస్ Chiranjeevi గారు అండ్ బాలకృష్ణ గారు. వీళ్ళ సినిమాలు సపరేట్గా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అవుతుంటేనే చాలా అంచనాలు అనేవి నెలకొనేవి ఆడియన్స్లో. అలాంటిది వీళ్ళిద్దరి సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడుతున్నాయి అన్న విషయం తెలిసిన వెంటనే ఆడియన్స్ అంతా కూడా ఎంతో క్యూరియాసిటీతో వెయిట్ చేసేవాళ్ళు. అలా వీళ్ళ కెరీర్లో వీళ్ళు ఎన్నోసార్లు పోటీ పడటం అనేది జరిగింది. ఆ బిగ్గెస్ట్ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్స్లో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో జరిగినటువంటి ఈ బిగ్గెస్ట్ కాంపిటీషన్ కూడా ఒకటి. ఈ బాక్స్ ఆఫీస్ వార్లో ముందుగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి cinema September nineteenth nineteen eighty సిక్స్న release అయినటువంటి నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించిన కలియుగ కృష్ణుడు. కె మురళీ మోహనరావు గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ కలియుగ కృష్ణుడు సినిమాకి స్టార్ రైటర్స్ అయినటువంటి పరుచూరి బ్రదర్స్ డైలాగ్స్ అందించారు. ఎండి సుందర్ ఈ సినిమాకి స్టోరీ అందించడం అనేది జరిగింది. విశ్వశాంతి ఎంటర్ప్రైజెస్ అనే బ్యానర్లో ఈ సినిమాని అత్యంత భారీగా నిర్మించారు ప్రొడ్యూసర్స్. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో హీరోయిన్ రాధా హీరోయిన్గా నటించడం అనేది జరిగింది. సినిమాటోగ్రాఫర్ నందమూరి మోహన కృష్ణ గారు ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా, ఎడిటర్ నరసింహారావు గారు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. సంగీత దర్శకులు చక్రవర్తి గారు మ్యూజిక్ అందించినటువంటి ఈ సినిమా మ్యూజిక్ పరంగా కూడా మంచి సక్సెస్ ని సాధించింది. అలా నూట ఇరవై ఐదు నిమిషాల లెంత్తో నైన్టీన్త్ సెప్టెంబర్ నైన్టీన్ ఎయిటీ సిక్స్న అత్యంత భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి కలియుగ కృష్ణుడు సినిమా. అప్పటికే నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఆ ఏడాదిలో నటసింహం బాలకృష్ణ గారు బ్యాక్ టు బ్యాక్ హిట్స్ తో సూపర్ డూపర్ ఫామ్ లో ఉండడంతో ఈ సినిమాపై సాధారణంగానే very high expectations and hype అనేవి నెలకొన్నాయి. ఇక ఓపెనింగ్స్ లో అప్పటి వరకు ఉన్నటువంటి రికార్డ్స్ అన్నిటిని బద్దలుగొట్టి ఆల్ టైమ్ బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ సాధించినటువంటి తెలుగు సినిమాగా ఆ టైంలో ఈ సినిమా రికార్డ్ ని క్రియేట్ చేసింది. పోటీలో ఎన్ని సినిమాలు ఉన్నా సరే బాలకృష్ణ గారి సినిమా ఆడియన్స్ కి ఫస్ట్ చాయిస్ గా మారడంతో ఈ సినిమాకి నెవర్ బిఫోర్ ఓపెనింగ్స్ అనేవి ఆ టైంలో వచ్చాయి.
బాలకృష్ణ గారిని king of openings and box office bonanza and gold star ఇలా అనేక రకాల స్టార్ ట్యాగ్స్ తో పిలవడం అనేది జరిగింది. ఈ ఏడాది ఈ మూవీ ఇచ్చినటువంటి ఓపెనింగ్ సక్సెస్ తో బాలకృష్ణ గారిని కింగ్ ఆఫ్ ఓపెనింగ్స్ అని అనడం స్టార్ట్ చేసింది ఈ సినిమా నుండే. అలా ఓపెనింగ్స్ లో సెన్సేషనల్ రికార్డ్స్ ని, కలెక్షన్స్ ని సాధించినటువంటి ఈ కలియుగ కృష్ణుడు సినిమా బాలకృష్ణ గారికి నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో దక్కినటువంటి డబల్ హ్యాట్రిక్ మూవీస్ లో ఐదవ హిట్ సినిమాగా మనం చెప్పుకోవచ్చు. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి హిట్ గా నిలిచింది ఈ సినిమా. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర కమర్షియల్ సక్సెస్ గా నిలిచి బాలకృష్ణ గారి స్టార్డమ్ ఏంటో అందరికీ నిరూపించినటువంటి ఈ ఫిలిం థియేట్రికల్ రన్ పరంగా కూడా మంచి రికార్డ్స్ ని క్రియేట్ చేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఇరవై సెంటర్స్ లో వంద రోజుల థియేట్రికల్ రన్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుని ట్వంటీ సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ రన్ ని సాధించినటువంటి సినిమాగా హిస్టరీ క్రియేట్ చేసింది ఆ టైంలో. అలా థియేట్రికల్ రన్ పరంగా కూడా సరికొత్త రికార్డ్స్ ని ఈ సినిమా క్రియేట్ చేసి సెన్సేషన్ సృష్టించింది. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని, ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో కింద కామెంట్ చేయండి. ఇక ఈ కలియుగ కృష్ణుడు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయ్యి సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నటువంటి సమయంలోనే రెండు వారాల గ్యాప్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర ఆడియన్స్ ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి యాక్షన్ డ్రామా ఫిలిం రాక్షసుడు. ఏ కోదండరామరెడ్డి గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ లో రూపొందినటువంటి ఈ రాక్షసుడు సినిమాకి రైటర్ ఎంవిఎస్ హరనాథరావు గారు డైలాగ్స్ అందించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమా స్టోరీ అనేది రైటర్ యండమూరి వీరేంద్రనాథ్ గారు అందించారు. ఎందుకంటే ఆయన రాసినటువంటి ఒక నవల ఆధారంగానే ఈ సినిమాని రూపొందించారు మేకర్స్. అలా రైటర్ యండమూరి వీరేంద్రనాథ్ గారు ఈ సినిమాకి స్టోరీ అందించడం అనేది జరిగింది. ఆ నవల పేరు కూడా రాక్షసుడునే కావడం విశేషం. ఇక ఈ సినిమాని ప్రొడ్యూసర్ కెఎస్ రామారావు గారు క్రియేటివ్ కమర్షియల్స్ అనే బ్యానర్లో అత్యంత భారీగా నిర్మించడం అనేది జరిగింది. మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి సినిమాలో రాధా గారు అండ్ సుహాసిని గారు హీరోయిన్స్ గా నటించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలో రావు గోపాలరావు గారు, నాగబాబు ఇలా చాలా మంది నోటెడ్ ఆర్టిస్టులు ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేయటం అనేది జరిగింది. ముఖ్యంగా మెగా బ్రదర్ నాగబాబు గారికి ఈ సినిమా డెబ్యూ ఫిల్మ్ గా మనం చెప్పుకోవచ్చు. ఈ సినిమాతోనే నాగబాబు గారు యాక్టర్ గా ఇంట్రడ్యూస్ అయ్యారు ఫిల్మ్ ఇండస్ట్రీకి. సినిమాటోగ్రాఫర్ లోక్ సింగ్ సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిట్ చేసింది ఎడిటర్ ఎం వెల్లయ్య స్వామి గారు. ఈ సినిమాకి ఎడిటింగ్ కూడా ఒక ప్లస్ పాయింట్ గా నిలిచిందనే చెప్పాలి. ఇక ఇళయరాజా గారు ఈ సినిమాకి సంగీతం అందించగా ఆయన ఈ సినిమాకి అందించినటువంటి మ్యూజిక్ అనేది మూవీ యొక్క సక్సెస్ లో అత్యంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిందనే చెప్పాలి. ఇప్పటికీ ఈ సాంగ్స్ అనేవి ఎవర్ గ్రీన్ హిట్స్ గా నిలిచాయి మన టాలీవుడ్ లో. అలా మ్యూజికల్ బ్లాక్ బస్టర్ గా కూడా నిలిచింది రాక్షసుడు సినిమా.
అలా నూట నలభై ఆరు నిమిషాల లెంత్తో అత్యంత భారీ అంచనాలతో సెకండ్ అక్టోబర్ నైన్టీన్ ఎయిటీ సిక్స్న ఆడియన్స్ ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారి రాక్షసుడు. అప్పటికే ఎన్నో కమర్షియల్ హిట్స్ అండ్ యాక్షన్ ఫిల్మ్స్తో సుప్రీం హీరోగా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుండి వస్తున్నటువంటి ఒక విభిన్నమైన కథాంశంతో రూపొందిన యాక్షన్ సినిమా కావడంతో ఈ సినిమా కూడా బాలకృష్ణ గారి సినిమా రేంజ్లోనే ఓపెనింగ్స్ని సాధించి భారీ ఓపెనింగ్ కలెక్షన్స్ని నమోదు చేసింది బాక్స్ ఆఫీస్ దగ్గర. అయితే ఈ సినిమా జోనర్ అండ్ ఈ సినిమాకు ఉన్నటువంటి క్రేజ్కి ఇంకా హైయెస్ట్ ఓపెనింగ్స్ని సాధించే అవకాశం ఉన్నా కూడా పోటీలో బాలకృష్ణ గారి సినిమా ఆల్రెడీ సక్సెస్ఫుల్గా రన్ అవుతుండడంతో ఓవరాల్గా మంచి ఓపెనింగ్స్ని సాధించింది కానీ ఆల్ టైమ్ రికార్డ్స్ని అయితే క్రియేట్ చేయలేకపోయింది ఓపెనింగ్స్లో. అయితే లాంగ్ రన్లో మాత్రం యాక్షన్ మూవీ లవర్స్ని అత్యంత భారీగా ఆకర్షించినటువంటి ఈ సినిమా అండ్ ఫ్యామిలీ ఆడియన్స్లో కూడా ఈ సినిమా సాంగ్స్ అనేవి మంచి సక్సెస్ని సాధించడంతో అలా ఓవరాల్గా ఆల్ సెంటర్ ఆఫ్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేసింది ఈ సినిమా. దాని ద్వారా లాంగ్ రన్లో బ్లాక్ బస్టర్ ఫిల్మ్గా నిలిచింది రాక్షసుడు. అలా బాలకృష్ణ గారి కలియుగ కృష్ణుడు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర కమర్షియల్ హిట్గా కొనసాగుతూ ఉండగానే ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర అందరి ఆడియన్స్ని కూడా అట్రాక్ట్ చేసి బ్లాక్ బస్టర్ సక్సెస్ని సాధించింది. అలా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లో one of the biggest black busters లో ఒకటిగా నిలిచింది రిలీజ్ అయిన టైంకి. ముఖ్యంగా ఈ సినిమా మ్యూజికల్ బ్లాక్ బస్టర్గా కూడా నిలిచి మ్యూజిక్ లవర్స్ని కూడా ఎంతగానో అట్రాక్ట్ చేసింది, ఎంటర్టైన్ చేసిందని చెప్పాలి. ఇక ఈ సినిమా బాలకృష్ణ గారి కలియుగ కృష్ణుడు సినిమా ఇరవై సెంటర్స్లో వంద రోజుల థియేట్రికల్ రన్ని సాధించి సెన్సేషన్ క్రియేట్ చేయగా, ఈ సినిమా ఆ రికార్డ్ని అధిగమించి లాంగ్ రన్లో ఇరవై ఎనిమిది సెంటర్స్లో హండ్రెడ్ డేస్ రన్ని సాధించి సరికొత్త రికార్డ్స్ని క్రియేట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. సో చూసారుగా ఈ రెండు సినిమాల్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో అండ్ ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ పై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి.